అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో సోనామాసూరి బియ్యంతో అన్నం బిర్యానీ వేస్తున్నాము. మేము వేసిన పద్ధతి ఎట్లా ఉన్నది ఏంది స్కిప్ చేయకుండా చూడుర్రి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఒక బగోన్ పెట్టుకొని వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసినాము కర్రీ స్పూన్తో. ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 బిర్యానీ ఆకులు, ఒక 5-6 లవంగాలు, ఒక 4-5 ఇలాచీలు అవి వేసినాం. ఉంటే చెక్క కొద్దిగా చెక్క వేసినాం, మళ్ళీ మిస్ అయిపోయింది. మళ్ళీ పచ్చిమిర్చిలు ఒక 5-6, కరివేపాకు, దాని తర్వాత కొన్ని క్యారెట్ అట్లా వేసినాము. దాని తర్వాత కొన్ని ఈ గ్రీన్ బఠానీ, బీన్స్ క్యారెట్తో మిక్స్ ఉంటాం, ప్యాకెట్ దొరుకుతాయి, అవి కూడా వేసినాం. దాని తర్వాత మేము 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాం. 3 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల వాటర్ వేసినాం. మేమైతే ఇట్లా వేస్తాము, 3 ఒకటికి 1.5. దాని తర్వాత కొద్దింత ఒక స్పూన్ ఉప్పు వేసినాం. ఉప్పు వేసి ఒక నిమ్మకాయ 2 ముక్కలు కట్ చేసి పిండేసి దాంట్లో వేసినాము. ఒక నిమ్మకాయ ఎవరైనా వేస్తుంటారా మీరు? వేసినాము మేమైతే, సూపర్ టేస్ట్ అవుతుంది. ఒక చూడు అట్లా బిర్యానీలో నిమ్మకాయ ఏంటి అనుకోకండి, వేసినాము. ఎట్లా ఉన్నది ఇగో ఇంకా మూత పెట్టేసి వేడవుతూ ఉంటే ఎసరు వస్తున్నది. ఎసరు వచ్చిన తర్వాత మనం ముందే తీసుకున్న 3 గ్లాసుల బియ్యము కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ మొత్తం బియ్యం వేసినాము. ఇంకా బియ్యం వేసి ఇంకా మళ్ళీ మూత పెట్టేసి ఇంకా ఉడకనిచ్చుడే. ఇది ఉడుకుతూనే ఉన్నది, కలుపుతూనే ఉన్నా అప్పుడప్పుడు. మేము చేసిన బిర్యానీ ఎట్లా ఉన్నది కామెంట్ చేయరి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వచ్చి ఉంటే. ఇంకొద్ది దగ్గరకు వస్తున్నాయి, ఆడికింత వాటర్ తగ్గిపోయినాయి, ఉడుకుతున్నది. చూస్తుంటే మస్తు అనిపిస్తుంది. బాగా బిర్యానీ అయితే సూపర్ అవుతుంది. నిమ్మకాయ చేసినాము, మీరైతే వేస్తారో వేయరు ఎక్కువగా. ఒక చూడు ట్రై చేయరు. ఇంకా బిర్యానీ మంచిగా దగ్గరికి వస్తున్నది. చివరగా పైన కొద్దిగా కొత్తిమీర వేసేస్తే ఇంకా మన biryanirice రెడీ. ఎట్లా ఉన్నది ఏంది చెప్పుర్రి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్త విషయం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేది. ఈ బిర్యానీ చేయడం మీ అందరూ తెలిసి ఉంటుంది. మేము చేసిన పద్ధతి ఇట్లా ఉన్నది, ఎట్లా ఉంది కామెంట్ చేయండి. పూర్తిగా చూసిన అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.